Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకైతే ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు గ్రామ పంచాయతీ లేఅవుట్లో ఇక్కడ మన జడ్చర్ల బస్టాండ్కి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో బెంగళూరు నేషనల్ హైవే మీద ఉన్న వెంచర్లో చూపిద్దామని వచ్చేసాను. ఇది వచ్చేసి మనకు 125 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. మనకు వచ్చేసి 25-45 సైజులో ఉంటుంది. హైవే మీద నుంచి జస్ట్ మనకు ఒక 100 మీటర్ల డిస్టెన్స్లో అంతే. ఇక్కడ మీరు ఆల్రెడీ అబ్జర్వ్ చేయొచ్చు, ఒక హోటల్ ఉంది. ఈ పక్కన చూస్తే ఇక్కడ మీరు క్లియర్గా హైవే కూడా అబ్జర్వ్ చేయండి, హైవే. సో ఇది మొత్తం హైవే అనమాట. ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్లు వెళ్తే మనకు అమర్ రాజా కంపెనీ IT park వస్తాయి. ఇలా ఒక 5 కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు, మన నర్సీమోంజీ యూనివర్సిటీ వస్తుంది. మనకి ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్ అయితే 50 కిలోమీటర్లు అవుతుంది, Hyderabad international airport. So friends, ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ మనకు ఒక స్టోన్ కనబడుతుంది. ఆ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ ఒక స్టోన్ ఏదైతే ఉందో, తర్వాత ఈ బ్యాక్ సైడ్ ఒక 2 స్టోన్లు ఉన్నాయి. ఇది మొత్తం కూడా 25-45 సైజ్ అనమాట. 125 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, 25 ఫీట్ల రోడ్డుకి అయితే ఉంది. సో మొత్తం కూడా ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. ఇక్కడ చుట్టుపక్కల కూడా మనకు ఇండ్లు కట్టుకున్నారు, పక్కన వెంచర్లో కూడా ఇండ్లు ఉన్నాయి ఆల్రెడీ. సో ఇక్కడ జడ్చర్ల టౌన్ కూడా మీరు చూడండి, చాలా క్లియర్గా చాలా దగ్గర ఉందన్నమాట. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ జస్ట్ ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది అంతే. సో ఇక్కడ నుంచి సో మొత్తానికైతే ఒక మంచి ప్లాట్ అనమాట. హైవే ఫేసింగ్ వెంచర్లో వచ్చేసింది. రిక్వైర్మెంట్ ఉంటే వెంటనే నా నంబర్కి కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.